నిరవధ్యాయ నిత్య వైభవశాలినే నిత్య వైభవదాత్రే చ శ్రీనృసింహాయ మంగళం. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ యాదగిరి లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా శ్రావణమాస ఉత్సవాలు అత్యంత విశేషంగా ప్రతినిత్యం కూడా జరుగుతున్నాయి. ఈ శ్రావణ మాసంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి యొక్క లక్ష్మీ పుష్కరిణిలో స్నానమాచరించి స్వామివారిని దర్శించి తరిస్తూ ఉన్నారు. ఈ మాసంలో స్వామివారికి పవిత్రోత్సవాలు అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. అలాగే ప్రతి శుక్ర, శని, ఆదివారాలలో విశేష సంఖ్యలో భక్తులందరూ విచ్చేసి స్వామివారి యొక్క దివ్యక్షేత్రంలో సుదర్శన నారసింహ హవనము, కళ్యాణ మహోత్సవాలలో పాల్గొని స్వామివారిని యొక్క దర్శించి వారి మనోభీష్టములు నెరవేర్చుకొని తరిస్తూ ఉన్నారు. అందులో ఈ యొక్క మాసంలో స్వామికి విశేషంగా స్వామికి స్వాతి నక్షత్ర పర్వదినాన శతఘటాభిషేక మహోత్సవం కూడా నిర్వహించడం జరిగింది. భక్తులు ఆ రోజున గిరి ప్రదక్షిణం ఆచరించి లక్ష్మీనారసింహాయ నమః అనేటువంటి మహామంత్రాన్ని జపిస్తూ గోవిందా లక్ష్మీనారసింహ గోవిందా అని ప్రార్థన చేసుకుంటూ గిరి ప్రదక్షిణం చేసి దర్శించారు. ఆ రోజు విశేషంగా శతఘటాభిషేక మహోత్సవం కూడా భక్తుల యొక్క సమక్షంలో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా శ్రీ యాదగిరి లక్ష్మీనరసింహస్వామి వారి యొక్క దివ్యక్షేత్రంలో శ్రీపాంచర ఆగమ శాస్త్రానుసారంగా ఇక్కడ పూజా కార్యక్రమాలు విశేషంగా నిర్వహించడం జరుగుతుంది. దాని అను సంహితానుసారంగా స్వామికి శ్రీ జయంతి కృష్ణాష్టమి పర్వదినాన్ని పదిహేను తొమ్మిది ఇరవై ఐదు కణ్ణన్ తిరునక్షత్ర మహోత్సవాన్ని ఈ యొక్క క్షేత్రంలో భాద్రపద మాసంలో నిర్వహించడం జరుగుతుంది. సింహ సంక్రమణం ప్రారంభం తర్వాతనే మనకు ఈ తిరునక్షత్రం ఆచ ఆచరించాలని చెప్పేసి మనకు సంహితలు చెప్తున్నాయి. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ శరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం అన్నట్టుగా మనకు ఈ కృష్ణాష్టమి తరువాతనే సింహ సంక్రమణం ప్రారంభమైన కారణాన మనకు సింహ సంక్రమణంలోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం ఆనవాయితీ. కావున మనకు పదిహేను తారీఖు తొమ్మిదవ నెలలో మనకు భాద్రపద మాసంలో యొక్క కణ్ణన్ నక్షత్ర మహోత్సవాన్ని అత్యంత వైభవోపేతంగా నిర్వహించడం కొరకు ఇట్టి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ రోజు విశేషంగా స్వామి కృష్ణ పరమాత్మకు అలాగే లక్ష్మీ నృసింహస్వామి వారికి విశేష తిరుమంజన మహోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆ రోజు సాయంకాలం కణ్ణంత్రి నక్షత్ర మహోత్సవం కూడా ఆస్థానంలో నిర్వహించడం జరుగుతుంది. తదుపరి మూడవ రోజున సాయంకాలం ఉట్లోత్సవ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే రుక్మిణీ కళ్యాణ మహోత్సవంతో ఈ యొక్క కన్యం కన్నం తిరునక్షత్ర మహోత్సవాలను సుసంపన్నం చేసుకోవడం జరుగుతుంది. ఈ క్షేత్రం అత్యంత మహిమాన్వితంగా పంచనారసింహ స్వయంభూ క్షేత్రంగా విరాజిల్లుతోంది. ఇక్కడ స్వామి జ్వాలా నృసింహస్వామి రూపంలో కొండ గుహలో ఆవిర్భవించి ఉన్నారు. గుహలో జ్వాలమాల పులంభాతి విశ్వస్యాయ తనమ్హ తనడుగా స్వామి ఒక జ్యోతి రూపంలో స్వామి యాదర్శికి తపప్రభావంచే సాక్షాత్కారం చెందారు. ఒక జ్యోతి రూపంలో స్వామి అక్కడ జ్వాలా నృసింహునిగా ఆవిర్భవించారు. అలాగే యోగా స్వరూపంగా యోగానంద నృసింహునిగా అక్కడ మనకు గుహలోనే ఆవిర్భవించారు. అలాగే లక్ష్మీదేవితో కూడుకొని ఉన్నటువంటి లక్ష్మీ నృసింహుడు కూడా మనకు ఆ నృసింహస్వామి గుహలో ఆవిర్భవించి యాదర్శికి ప్రత్యక్షంగా దర్శనమిచ్చారు. ఈ అంటే మనకు శాస్త్రానుసారంగా తండ్రితో పాటుగా తల్లిని కూడా దర్శించడం మన యొక్క ఆనవాయితీ. మాతృదేవోభవ పితృదేవోభవ. ఒక ఆచార్యుని అనుగ్రహం పొందాలంటే ఆచార్యుని ద్వారా భగవంతుణ్ణి మనం చేరుకోవాలి. అట్టి ఆచార్యానుగ్రహం చేత ఇచ్చట పక్కకే రామానుజుల వారు నమ్మాళ్ళ వారు కూడా ఇక్కడ ఇచ్చేసి ఉండడం మన యొక్క సాంప్రదాయానికి చిహ్నం, అందులో మన యొక్క అందరి యొక్క అదృష్టం. అలాగే ఇక్కడ గుహలో ఉన్నటువంటి ఈ యొక్క శిలనే ఉగ్రనారసింహ స్వరూపంగా మనకు శిలలోంచి వచ్చినటువంటి స్వామి కాబట్టి ఉగ్రనారసింహ స్వరూపంగా ఇక్కడ స్వామి ఆ లోన ఉన్నటువంటి గుహ యొక్క శిల ఉగ్రస్వరూపంగా మనకు చరిత్ర చెప్తోంది. స్వామి వచ్చిన సందర్భంలో పక్షివాహనారూఢై గరుడ వాహనారూఢంగా తిరుణకాపు శంఖచక్రధారి అయి ఉన్నటువంటి గరుడ పక్షి మీద స్వామి ఆవహించి వచ్చాడు కాబట్టి గండభేరుండు లక్ష్మీ నృసింహస్వామిగా ఇక్కడ చరిత్ర ప్రసిద్ధి చెందుతుంది. అందువల్ల ఇక్కడ స్వయంభూ పంచనారసింహస్వామి క్షేత్రంగా క్షేత్రపాలకుడు ఎప్పుడు కూడా భగవంతుని దర్శిస్తూ ఉన్నందువల్ల ఇక్కడ క్షేత్రానికి పాలకుడు ఆంజనేయ స్వామిగా ప్రసిద్ధి చెందుతుంది. ఈ యొక్క ఆంజనేయ స్వామిని దర్శించినంత మాత్రమే దుష్టగ్రహ వ్యాధిగ్రహ ప్రయోగ బాధ నివారణ కలిగి భగవంతుని యొక్క అనుగ్రహంచే అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ yadagirigutta చరిత్ర చెప్తోంది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి విష్ణు పుష్కరిణి, లక్ష్మీ పుష్కరిణిలో ఎవరైతే స్నానం ఆచరిస్తారో సంతానార్థులకు సంతానం, వివాహం కాని వారికి వివాహం, ఇలాగే అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయని చెప్పేసి ఎందరో వాళ్ళ యొక్క ఆ యొక్క మనస్సులో ఉన్నటువంటి భావాలను చెప్పుకొని ఆ యొక్క వారి యొక్క కోరిక నెరవేర్చుకున్న వాళ్ళు కూడా మనకు చెప్తూ ఆనందిస్తూ ఉన్నారు. ఈ క్షేత్ర వైభవం వర్ణనాతీతం. ఎందరో భక్తులు ఈ యొక్క మన రాష్ట్రం నుండే కాకుండా నలుమూలలో ఉన్న రాష్ట్రాలలో, విదేశాల నుంచి కూడా భక్తులందరూ విచ్చేసి స్వామివారిని దర్శించి తరిస్తూ ఉన్నారు. లక్ష్మీ నృసింహుని యొక్క దర్శన మాత్రము చేతనే, అనుగ్రహం చేతనే భక్తులందరూ కూడా వారి యొక్క కరుణా కృపా కటాక్షము చేత ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందమయ జీవితము కలుగుతాయని చెప్పేసి ఈ చరిత్ర చెప్తోంది. భక్తులందరూ కూడా దర్శించండి, తరించండి. పునర్దర్శన ప్రాప్తిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.